Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం: ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. విశ్వాసముతో, వినయముతో, హృదయపూర్వకముగా నీవు దేవునికి మొర్ర పెడితే ఆయన నీ మొర్రను విని నిశ్చయముగా నిన్ను కరుణించవలనని ఆశిస్తున్నాడు. దేవుడు నిన్ను కరుణిస్తే మొదటిది, నీతిమంతునిగా తీర్చబడతావు. లూకా పద్దెనిమిది పదమూడు పద్నాలుగు. రెండవది, ఆశీర్వదించబడతావు. కీర్తనలు అరవై ఏడు రెండు. మూడవది, కృంగిన స్థితి నుండి లేవనెత్తబడతావు. కీర్తనలు నలభై ఒకటి పది. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు బీదలను చూచి నీ హృదయమున కఠినపరుచుకోకుండా వారి మీద కనికరపడి వారిని కరుణిస్తూ సత్హృదయముతో దేవునికి మొర్ర పెడితే ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించి ఆశీర్వదించి నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ వాగ్దానం దేవుడు మన జీవితాలలో నెరవేర్చునుగాక. ఆమేన్.